హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం సూపర్ సాఫ్ట్ బొబ్బట్లని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. అలాగే ఈ bobbatlu మనకి చేసిన రోజు ఎంత సాఫ్ట్గా ఉంటాయో ఒక 2 డేస్ తర్వాత తిన్నా కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయండి. వీటిని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఇవి అనంతపూర్ సైడ్ oliga చాలా ఫేమస్ కదండి, ఆ స్టైల్ ఆఫ్ bobbatlu అన్నమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో తెలుసుకుందాము. ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పుని 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టేసుకోవాలండి. వీటిని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పుకి 1.5 కప్పు నీళ్ళని వేసుకోవాలండి. మీరు ఈ నీళ్ళతో రసం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే ఎక్కువ యాడ్ చేశానండి. అంటే ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల నీళ్లు వేసుకున్నాను. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక 1 స్పూన్ నెయ్యి వేసేసుకున్నానండి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి 3 విజిల్స్ హై ఫ్లేమ్లోనే రానివ్వాలి. ఇప్పుడు ఇక్కడ మనకి సీక్రెట్ ఏంటి అంటే పేనీ రవ్వ అండి. పేనీ రవ్వ బొంబాయి రవ్వ ఒకటి కానే కాదండి. పేనీ రవ్వ బొంబాయి రవ్వ కన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం తీసుకున్న ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పు పేనీ రవ్వ అయితే అవసరం అవుతుందండి. అలాగే మొదటిసారి చేస్తున్న వాళ్ళైనా సరే ఈ పేనీ రవ్వతో పర్ఫెక్ట్గా bobbatlu చేయాలి అనుకుంటే ఇందులోకి ఒక పావు కప్పు మైదాని వేసేసుకోండి. ఇలా మైదా వేసుకోవడం వలన మనకి మంచిగా మీరు ఫస్ట్ టైం చేసినా సరే మనకి bobbatlu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే మనకి ఈ పేనీ రవ్వతో చేయడం వల్ల ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే చల్లారిన తర్వాత కూడా oliga అనేది మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అంటే సాగడం లాంటిదైతే జరగదన్నమాట. ఇందులోకి కొద్దిగా చిటికెడు ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ నెయ్యి వేసేసుకొని అంతా కూడా బాగా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండి ముద్ద కన్నా ఇంకొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేయకూడదు. చూడండి, మన చేతులు కంటుకుంటూ ఉండాలన్నమాట. ఆ విధంగా మనకి వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 1 స్పూన్ నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా చేతులతో మనము ఈ విధంగా మసాజ్ చేస్తూ ఉండాలండి. ఇలా చేయడం వలన పిండి మనకు బాగా సాఫ్ట్ అయిపోతుంది.
అంటే రవ్వ నానడానికి కొంచెం టైం పడుతుంది కదా. బాగా ఈ విధంగా మనం ఇలా ప్రెస్ చేస్తూ సాఫ్ట్ చేసుకోవాలండి పిండిని. ఇలా ఒక 2-3 మినిట్స్ చేసేసిన తర్వాత మనకు పిండి ఆల్మోస్ట్ బాగా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీని మీద మనము ఆయిల్ అనేది పైకి కనిపిస్తూ ఉండే విధంగా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అలా వేసేసుకొని ఒక ప్లేట్ పెట్టి దీన్ని పక్కన ఉంచేసుకోవాలి. ఒక అరగంట పాటు అయినా ఈ పిండి అనేది మనకి నానితే బాగా చక్కగా వస్తాయండి bobbatlu. ఈలోపు మనం మూత తీసి చూస్తే కుక్కర్ 3 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత పచ్చిశనగపప్పు మనకి చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇందులో వచ్చిన వాటర్తో మనం టమోటా రసం పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు అటు ఇటు స్పూన్తో కదుపుకుంటూ ఉంటే చల్లారిపోతాయండి. మనకి ఇలా వేడిగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో వేసేసుకుంటే మిక్సీ జార్ అనేది పాడైపోతుంది. కొంచెం చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎక్కడ కూడా శనగపప్పు అనేది ఉండలు లేకుండా. చూడండి, ఇలా అంతా కూడా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలండి. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి పాకం ఏమీ అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బాగా బెల్లం అనేది కరుగుతూ ఉన్నప్పుడే ఒక 2 ఇలాచీల్ని చితక్కొట్టి వేసుకోవాలి. మీరు ఇలాచీ పొడి అయినా వేసుకోవచ్చండి, ఒక పావు టేబుల్ స్పూను. అలాగే ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన మనకి చక్కగా bobbatlu అనేవి నేతి ఫ్లేవర్తో వస్తాయన్నమాట. నేను ఇక్కడ తీసుకున్నది క్లియర్గా ఉన్నటువంటి బెల్లం తీసుకున్నానండి. మీరు ఏదైనా నలకల బెల్లం తీసుకుంటే కనుక దాన్ని ఫిల్టర్ చేసేసుకోండి. ఇలా చక్కగా స్మాష్ చేసుకుంటూ ఉంటే బెల్లం అంతా కరిగిపోతుంది. ఇలా కరిగిపోయిన వెంటనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా అంతా కూడా అంత స్మాష్ చేసేసుకున్న తర్వాత చూడండి ముద్దగా రావాలి మనకి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక్కడ చెయ్యి అనేది కాలుతుంది, జాగ్రత్తగా దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారనివ్వాలండి. ముద్దలు చేసుకోవడానికి వేడిగా ఉన్నప్పుడు చేయకూడదనమాట. లేదు అంటే ఇదే ప్యాన్లో అయినా మనం అటు ఇటు కదుపుకుంటూ చల్లారబెట్టేసుకోవచ్చు. అలాగే వదిలేసామనుకోండి కింద అనేది మనకు గట్టిగా అయిపోతుంది పూర్ణము. నేనైతే ఇదే ప్యాన్లోనే అటు ఇటు కదుపుకుంటూ చల్లార్చుకొని ఇలా ముద్దలు చేసి పెట్టుకున్నానండి. ఇలా అన్నీ కూడా రౌండ్ బాల్స్గా చుట్టేసుకోవాలి. అది మనం Bobbattu చేసే సైజుని బట్టి ఉంటుందండి.
ఇలా మనం పక్కకు తీసేసుకొని మిగిలిన పూర్ణంతో మనం పూర్ణం బూరెలైనా చేసుకోవచ్చు, పూర్ణం కుడుములైనా చేసేసుకోవచ్చు అండి. లేదు అంటే ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసేసుకొని ఇదే పూర్ణంతో ఒక 2 డేస్ తర్వాత అయినా మళ్ళీ బొబ్బట్లని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది మనకి పూర్ణం 1 వీక్ అయినా పాడవదండి. అలాగే మనం కలిపిన పేని రవ్వ కూడా ఒక 2 డేస్ దాకా కూడా ఏమీ పాడవకుండా చక్కగా ఉంటుంది. ఈ రెండింటిని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేసిన తర్వాత మనం మామూలుగా బొబ్బట్లని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మనకి ఒక అరగంట సేపు పైనే పడుతుందండి మనకి శనగపప్పు ఉడకడము, దాని తర్వాత ఆవిరంతా పోయి మూత తీసి శనగపప్పు చల్లారి దాన్ని గ్రైండ్ చేసుకొని పూర్ణం ప్రిపేర్ చేసుకోవడానికి అంతా కూడా అరగంట కన్నా ఎక్కువ సమయమే పడుతుంది కదండి. ఈలోపు మనకి రవ్వ అనేది చక్కగా నానిపోయి ఉంటుంది. దీన్ని ఇంకొక 2-3 మినిట్స్ పాటు బాగా ఇలా మసాజ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి మనం తీసుకున్న పూర్ణం సైజ్ బాల్కి హాఫ్ క్వాంటిటీలో అయితే ఈ పిండి ముద్ద అనేది ఉండాలండి. ఈ విధంగా తీసేసుకొని నేను ఇక్కడ అరిటాకు మీద ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు దీన్ని బటర్ పేపర్ మీద కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి ఫస్ట్ అరిటాకుకు కానీ బటర్ పేపర్కైనా ఫస్ట్ ఆయిల్ అప్లై చేసేసుకొని మన చేతులకి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా కొంచెంగా స్ప్రెడ్ చేయాలి. మనకి ఈజీగానే ఈ పిండి అనేది స్ప్రెడ్ అయిపోతుందండి. ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం ముద్దను పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసుకొని చేతిలోకి తీసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా మనం రౌండ్గా రోల్ చేసేసామనుకోండి, చక్కగా మనకి రౌండ్ బాల్ అయిపోతుంది. దీన్ని అరటాకు మీద పెట్టేసుకొని ఈ విధంగా పల్చగా ఒత్తేసుకోవాలండి. మరీ మందంగా ఉండకూడదు, అలా అని పల్చగా ఉండకూడదు. ఇక మనకి చపాతీ కర్ర కూడా అవసరం లేదు, చేత్తోనే చూడండి చాలా ఈజీగా మనకి స్ప్రెడ్ అయిపోతుంది. ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద మనం ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది వేడైపోయిన తర్వాత దీని మీద ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేసేసుకొని ఈ బొబ్బట్టుని మనము వేసేసుకోవాలండి. ఈజీగానే మనకి అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. బటర్ పేపర్కైనా లేదంటే అరిటాకుకైనా చూడండి, ఇలా ఒక అట్లకర్రతో మెల్లగా పైకి అనేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని రెండో వైపుకి మనం తిప్పి వేసుకోవాలండి 2 సెకండ్స్ తర్వాత. రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత దీనిపైన మనము నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ అప్లై చేసేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకుంటే మనకి మంచిగా మంచి ఫ్లేవర్తో ఉంటాయండి bobbatlu. చూసారు కదా, ఇలా రెండు వైపులా కూడా అటు ఒక 2 సెకండ్స్ పాటు కాల్చుకొని నెయ్యి అప్లై చేసుకొని ఇటువైపు కూడా ఒక 2 సెకండ్స్ కాల్చేసుకొని నెయ్యి అప్లై చేసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి.
వీటన్నింటినీ కూడా ఒకదాని మీద ఒకటి వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి. ఒక పెద్ద పరాతం అంటారు కదా, పెద్ద ప్లేట్ ఉంటుంది కదండి, అలాంటి ప్లేట్లోకి ఇలా సపరేట్ సపరేట్గా వేసుకొని చల్లారిన తర్వాత మనం ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నా ఏం కాదండి. లేదు అంటే ఇలాగే పెద్ద ప్లేట్లో అలాగే అయినా పెట్టేసుకోవచ్చు అన్నమాట.
వేడిగా ఉన్నప్పుడే ఒకదాని మీద ఒకటి వేస్తే అంటుకుపోతాయండి ఒక బొబ్బట్టుకి ఒక బొబ్బట్టుకి. కాబట్టి ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది మనకి.
చూసారు కదండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో bobbatlu. ఇదే విధంగానే మిగిలిన అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని చక్కగా ఎంజాయ్ చేసేయడమే అండి. చాలా ఈజీ కదా. ఈ bobbatlu మనకి 2-3 డేస్ ఉన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, బయట అలా ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.